నమస్తే అందరికీ. ఈరోజు ఎస్బీఐలోని డిపాజిట్ ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందాం. మీరు ఏ రోజునైతే డబ్బులు వేస్తున్నారో ఆ రోజు తేదీని ఇక్కడ రాయండి. ఈ కింద చూపిస్తున్న బాక్స్లో మీ ఖాతా నంబరుని రాయండి. దాని కిందనే మీ ఖాతా పేరుని రాయండి. మొబైల్ నంబర్ రాసే ముందు ఒక విషయం చెప్పాలండి. మనం ఒక్కోసారి వేరే వారి ఖాతాలో కూడా డబ్బులు వేస్తాం కదా, అప్పుడు ఎవరైతే వేస్తున్నారో వారి మొబైల్ నంబర్ని రాయండి.
నైన్టీన్ థౌసండ్ కావాలా టైం అయ్యో, లాస్ట్కి పోవాలి.
ఈమెయిల్ ఐడి అంత నెసెసరీ ఏం లేదండి. ఈ కిందన మీరు ఎంతైతే అమౌంట్ వేస్తున్నారో దాన్ని రాయండి.
ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి మీది ఊరు.
అలాగే ఆ అమౌంట్ని మనం అక్షరాలలో కూడా రాయాల్సి వస్తుంది. మీకు నచ్చిన లాంగ్వేజ్లో రాయొచ్చండి. అమౌంట్ని రాసిన తర్వాత మీరు ఏ నోట్స్ అయితే ఇస్తున్నారో ఆ డినామినేషన్ని ఇక్కడ ఎంట్రీ చేయండి. ఇక్కడ డబ్బులు ఎవరైతే వేస్తున్నారో వారి సంతకం పెట్టండి. ఇందులో ఇంకో విషయం చెప్పాలండి. యాజ్ పర్ ఆర్బీఐ రూల్స్, ఎవరైతే వేరే వారి ఖాతాలో యాభై వేలు దాటి డబ్బులు వేస్తున్నారో వారి పాన్ నంబర్ని ఇక్కడ Mention చేయాలి.
Okay sir.
అలాగే ఈ లెఫ్ట్ సైడ్న మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ బాక్స్లో అకౌంట్ నంబరు, నేము, అమౌంట్ రాసేసేయండి. Thank you అండి.